సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి ప్రసాద్ లైవ్లో అందిస్తారు. Prasad,
కాంగ్రెస్ పార్టీ మొత్తం లోక్సభ అభ్యర్థుల ఎంపికలకు సంబంధించి దఫాదఫాలుగా ప్రతిరోజు కూడా లేకపోతే రోజు విడిచి రోజు ఈ సిఈసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. Telangana కు సంబంధించి ఇంకా ఎనిమిది స్థానాలకు సంబంధించిన లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. ఇప్పటికే తొలి విడతలో నాలుగు స్థానాలు, అదేవిధంగా రెండో విడతలో ఐదు స్థానాలు, మొత్తం తొమ్మిది లోక్సభ స్థానాలకు గాను అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఖమ్మం, అదేవిధంగా భువనగిరి రెండు లోక్సభ స్థానాలకు సంబంధించి కొంత సంక్లిష్టత నెలకొని ఉంది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఒత్తిడి వస్తుంది. అదేవిధంగా గత వారం జరిగినటువంటి ఈ సిఈసి సమావేశంలో ఖమ్మం నుంచి ప్రియాంక గాంధీని పోటీకి ఉంచాలని చెప్పి ఒక ప్రతిపాదనను చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా సోనియా గాంధీ అప్పటికప్పుడు వెనువెంటనే ఎలాంటి స్పందించ స్పందించలేదు. కానీ దీనికి సంబంధించి ఆలోచిస్తామన్న అంశాన్ని కూడా కేసీ వేణుగోపాల్ తదితరులు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తదుపరి సిఈసి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీనిపై పెద్ద ఎత్తున గట్టిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంపై కూడా కొంతమేరకు రాష్ట్ర నాయకులు అంతా కూడా గట్టిగా ఒత్తిడి తెస్తున్నారు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ప్రధానమైనటువంటి నాయకుల్ని రంగంలో ఉంచాలని అయితే ఒకానొక దశలో సోనియా గాంధీనే ప్రతిపాదించడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇప్పటికే రాజస్థాన్ నుంచి ఆమె రాజ్యసభకు ఎంపికయ్యారు కాబట్టి దీనిపై ఎలాంటి నిర్ణయం చెప్పలేదు. అయితే ప్రియాంక ప్రియాంక గాంధీ నుంచి అయినా కానీ ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీకి ఉంచాలని చెప్పి ప్రతిపాదన ఉంది. దీనికి సంబంధించి పరిశీలన ఉంది. కాబట్టి ఖమ్మం, భువనగిరి లోక్సభ స్థానాల సంక్లిష్టత కనుక వీడినట్లయితే ఇక ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగరు, మెదక్, వరంగల్ ఈ లోక్సభ స్థానం నుంచి హైదరాబాదు ఈ మొత్తం లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసేందుకు ఇప్పటికే అనేకటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. భువనగిరి సంబంధించి లోక్సభ స్థానం నుంచి బలహీన వర్గాలకు ఖచ్చితంగా ఈసారి అభ్యర్థిని ఎంపిక చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఒత్తిడి కూడా వస్తుంది. అదేవిధంగా పద్మ పద్మశాలీలు, యాదవులు, అదేవిధంగా గౌడ ఈ మూడు సామాజిక వర్గాలకు చెందినటువంటి అభ్యర్థిని రంగంలో ఉంచినట్టయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు మరింత పెద్ద భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉన్న ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి తదుపరి అంటే వచ్చే బుధవారం ఇరవై ఏడో తేదీన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో Congress election committee, central election committee సమావేశం అవుతుంది. ఆ సమావేశంలో ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీరంతా కూడా పాల్గొంటారు. ఈ సమావేశంలో ఖచ్చితంగా మిగిలిన ఎనిమిది లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసి అతి త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది.
right, thanks for the updates.